Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసినట్లయితే ఇలానే డైలీ లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్నీ కూడా మీ మొబైల్కి ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే లాస్య నందు దగ్గరికి వెళ్తుంది. I'm sorry నందు, నీ మెంటల్ టెన్షన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను అని ఇక నందు భుజం మీద పడిపోయి దగ్గరగా ఉంటుంది. ఇక నందు కూడా okay Lasya, I am also sorry Lasya అని ఇద్దరూ కూడా హక్ చేసుకున్నట్టు దగ్గరగా ఉంటారు. ఇక అదే టైంలో దివ్య అక్కడికి వెళ్తుంది. దివ్యని చూసిన నందు వెంటనే లాస్యని పక్కకి నెట్టేస్తాడు. వెంటనే లాస్య ఏమైంది నందు అని చెప్పి అడుగుతుంది. ఇక నందు ఏమో తన కళ్ళతో ఎదురుగా దివ్య ఉంది అని చెప్పేసేసి చూపిస్తారు. వెంటనే లాస్య చాలా కోపంతో, ఏయ్ ఏంటి ఇలా రాకూడదని చెప్పి నీకు తెలీదా? మేమిద్దరం ఇప్పుడు సీరియస్గా మాట్లాడుకుంటున్నాం, ఈ టైంలో నువ్వు అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అదే ఆంటీ, నేను డాడీతో ఒక విషయం మాట్లాడాలి, అందుకనే వచ్చానంటీ అని చెప్పేసి అంటూ ఉంటే, ఆహా అందుకని వచ్చావా, నీకు కొంచెం కూడా మేనస్ లేదు, అదేలే అక్కడ పెరిగావు కదా, మీ అమ్మకి మేనస్ ఉంటే నీకు కూడా వచ్చేది, మీ అమ్మ పెంపకమే అంతా అని చెప్పేసి లాస్య అంటూ ఉంటుంది. ఇక దివ్య ఏమో, ఆంటీ అంటే నన్ననండి, మధ్యలో మా అమ్మ గురించి ఎందుకు మీరు లాగుతున్నారు, అసలు మా అమ్మని ఎందుకు తిడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక లాస్య మాత్రం, అవును చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగావు కదా, మరి అక్కడ బుద్ధులే కదా మొత్తం వస్తాయి, అందుకని అలా అంటున్నాను అని దివ్య మీద లాస్య చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే నందు లేచి, లాస్య ఒక్క నిమిషం ఆగు, ఎందుకు అంత సీరియస్ అయిపోతున్నావు అని చెప్పి, దివ్య ఏంటమ్మా ఏంటి నాతో మాట్లాడాలి అంటున్నావు, ఏంటి ఆ విషయం అని అనగానే, ఏం లేదు నాన్న, నేను తర్వాత మాట్లాడతానండి నాన్న అని చెప్పేసి అంటుంది. ఆహా ఏమీ లేదంట, కావాలి అనే మన ఇద్దరిని డిస్టర్బెన్స్ చేయడానికి వచ్చుంటుంది అని అంటుంది లాస్య. లేదా అంటే స్కూల్ ఫీజు కట్టాలి, నాన్నకి చెప్దామని వచ్చాను, నిన్న కూడా చెప్దామని మర్చిపోయాను, మళ్ళీ నేను ఎక్కడ మర్చిపోతాను అని చెప్పి చెప్దామని వచ్చాను, మీరు నన్ను ఇలా అంటున్నారు అని అక్కడి నుంచి దివ్య వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అక్కడ నందు వాళ్ళ ఇంట్లో తులసి అలానే ఇక నందు వాళ్ళ నాన్న అందరూ కూడా ఉంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అదే టైంకి ఎవరెళ్తారు అంటే నందు రెండు బాస్కెట్స్ పట్టుకొని ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొని లోపలికి వస్తారు. లోపలికి రాగానే ఫస్ట్ వాళ్ళ నాన్న కనిపిస్తారు. ఇక నందు వాళ్ళ నాన్న, నందు వాళ్ళ అమ్మ, తులసి వీళ్ళందరూ కూడా ఉంటారు అన్నమాట. వెంటనే ఏంట్రా ఎందుకొచ్చావు ఈ ఇంట్లోకి అని చెప్పేసి నందు వాళ్ళ ఫాదర్ అడుగుతారు. నందు ఏమో, అదేంటి నాన్న నేను రాకూడదా, అంత పెద్ద తప్పేం చేశాను, ఎందుకు రాకూడదు నేను అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే తులసి అలానే నందుని చూస్తూ ఉంటుంది. నందు తీసుకొచ్చిన బాస్కెట్ వైపు చూసి మౌనంగా ఉంటుంది, ఏమీ మాట్లాడదనమాట. ఏంటండి ఇంటికి వచ్చిన పిల్లవాడిని మీద అలా అరుస్తున్నారు అని చెప్పేసేసి అనసూయ అంటూ ఉంటే, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అనసూయ, నేను మాట్లాడుతున్నాను కదరా అని చెప్పి, ఏంట్రా దేనికొచ్చావు, ఈ ఇంట్లో వాళ్ళు ఉన్నారా సచ్చారా అని చెప్పి చూడ్డానికి వచ్చావా అని అంటూ ఉంటే, నాన్న నేను ఎప్పుడు కూడా నా ఫ్యామిలీని దూరంగా ఉండాలి అని చెప్పి నేను అనుకోలేదు, నేను చేసింది తప్పో రైటో మీకు తెలీదు, కాకపోతే జరిగిందేదో జరిగిపోయింది, కానీ కొంచెం సమయమైనా సరే మీతో స్పెండ్ చేద్దాము అని చెప్పేసేసి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అంటాడు నందు. ఇక వెంటనే ఏంట్రా ఏంటి నువ్వు పెళ్లి చేసుకున్న భార్యకి నరకం చూపిస్తున్నావు, అంతేకాదు తన జీవితాన్ని నాశనం చేసేశావు, కోర్టులని అలానే ఇక పోలీస్ స్టేషన్లని ఇవన్నీ కూడా తిప్పి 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 తనను చూసావా ఎలా చేశావో, ఇంత కష్టమైన జీవితాన్ని అనుభవిస్తుంది తాను. ఇప్పుడు నువ్వు తాపీగా వచ్చి ఎలా ఉన్నారు అని చూస్తావు అంటే ఊరుకోవడానికి నేనేమైనా చేతకాని వాళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఇక నందు వాళ్ళ కొడుకు అభి, తాతయ్య అదేంటి తాతయ్య నాన్న అలా మనందరినీ కూడా చూద్దామని మనతో హ్యాపీగా ఉందామని వస్తే నాన్నని అలా సీరియస్గా మాట్లాడుతున్నారేంటి అని అభి అనగానే, నువ్వు వాగరా, నా కొడుక్కి నేను ఎలా మాట్లాడుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు, కాసేపు కామ్గా ఉంటే మంచిది. మీ నాన్న గొప్ప గొప్ప పనులేమీ చేయలేదురా ఇంటికి తీసుకొచ్చి హారతలు ఇవ్వడానికి. మీ నాన్న అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు, ఇంటి కోడల జీవితాన్ని నాశనం చేశాడు. అది ఎందుకు? వేరే అమ్మాయి గురించి ఆలోచించి వేరే అమ్మాయి ప్రేమకు దగ్గరయ్యి కుటుంబాన్ని భార్యని అందరినీ కూడా మర్చిపోయాడు. అటువంటి వాణ్ణి ఎలా క్షమిస్తాను, ఎలా ఇంట్లోకి రమ్మంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక నందు వాళ్ళ ఫాదర్. ఇక ఎదురుగా ఉన్న తులసిని చూసి, తులసి నీకిప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది తులసి అని చెప్పేసి అనగానే, ఓహో నా ఆరోగ్యం గురించి వచ్చారా అండి, ఈ ఆరోగ్యానికి ఏమీ కాలేదు, ఇది చిన్న జ్వరమే, కానీ అంతకు మించిన ప్రాణాంతకరమైన వ్యాధుల్నే నేను భరించాను. విడాకుల మీద సంతకం చేసినప్పుడే నేను అలా అయిపోయాను. ఈ చిన్న జ్వరంకి నేను ఏమీ అయిపోనండి అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది తులసి. ఇదిగోండి నేను మీ ఎవరిని పట్టించుకోవట్లేదు అనుకోవద్దు, ఇవన్నీ కూడా మీ గురించే తీసుకొచ్చాను అని చెప్పేసేసి అక్కడ పెడుతూ ఉంటే వెంటనే తులసి అంకితతో, అంకిత అవేమి మనకు వద్దని చెప్పమ్మా అని చెప్పేసి అంటుంది. వెంటనే నందు, అయ్యో తులసి నువ్వు నీరసంగా ఉన్నావు, ఇవన్నీ నువ్వు తినాలి అని చెప్పేసి అంటారు నందు.
తులసి, ఏవండి మాకు ఏమి కావాలో అవి కొనుక్కునే స్టేజిలో నేను ఉన్నాను, నాకు కావాల్సినవన్నీ నేను చూసుకుంటాను, ఇలా మీరు తీసుకొచ్చినవే తినాలి అని చెప్పేసేసి మాకేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో నందు వాళ్ళ ఫాదర్, ఇక చేసింది చాలు, గెట్ అవుట్, ఈ ఇంట్లో నుంచి నువ్వు బయటకు వెళ్ళరా అని చెప్పేసేసి అంటారు. వెంటనే ఆ రెండు బాస్కెట్లను కూడా తీసుకుని నందు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న అనసూయ, ఏంటండి ఏంటి వాడు చక్కగా మనతో చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడి వాడు మనశ్శాంతిగా ఉందాము అనుకుంటే వాడిని ఇలా తిట్టి మీరు పంపించేస్తారా బయటికి, ఇదేమీ బాగోలేదు అని అంటుంది అనసూయ. ఇక వెంటనే అనసూయ భర్త, ఇదిగో అనసూయ చెప్తున్నాను, నేను చెప్పినట్టు ఉన్నావో ఉన్నావు, లేకపోతే వాడికి ఎటువంటి గతి పట్టిందో నీకు కూడా అటువంటి గతే పడుతుంది అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు అనసూయకి కూడా. ఇది ఇలా ఉండగా ఇంట్లోనేమో దివ్య ఇక లాస్య కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. లాస్య కొడుకేమో మెట్ల మీద నుంచి పరిగెడుతూ ఉంటే ఆగు ఆగు అని చెప్పేసి అంటూ ఉంటే లాస్య కొడుకు కింద పడిపోతాడు. వెంటనే ఇక దివ్య, అమ్మో దెబ్బ తగిలిందా అని చెప్పేసి అంటూ ఉంటే ఏడుస్తూ ఉంటాడు. ఈ లోపల లాస్య అక్కడికి వస్తుంది. ఏం నాన్న దెబ్బ తగిలిందా అయ్యో అని చెప్పి, ఏ ఏంటి ఈ చిన్న పిల్లవాడిని చూసుకోవడం కూడా నీకు చేత కాదా, అంతేలే చదువులేని ఆ మూర్ఖురాల దగ్గర పెరిగావు కదా, దానికి ఏమైనా కొంచెమైనా మేనస్ ఉంటే నీకు వచ్చేది, ఆ మేనస్ నీకు లేదు కాబట్టి నువ్వు ఒక చిన్న పిల్లవాడిని కూడా చూడలేకపోయావు అని లాస్య తిడుతూ ఉంటే, అయ్యో ఆంటీ ఇందుట్లో నాది 1% కూడా తప్పు లేదాంటీ, నేను చదువుకుంటుంటుంటే తినే పరిగెత్తుకుని వచ్చి కింద పడ్డాడా ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏయ్ ఏంటి నాకే ఎదురు సమాధానం చెప్తావా అని చెప్పేసేసి వెంటనే లాస్య మన దివ్య మీద చెయ్యెత్తుతుంది. ఇక కొట్టే టైంకి కరెక్ట్గా అక్కడికి ఎంట్రీ ఇస్తాడు నందు. వచ్చి లాస్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అనంగానే, నందు చూసావా వీడికి దెబ్బ తగిలింది, కారణం ఎవరనుకుంటున్నావు దివ్యాని అని అనంగానే దివ్య పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకొని, నాడి ఇందులో నా తప్పేం లేదు డాడీ, వాడే కింద పడిపోయాడు డాడీ, కానీ ఆ ఆంటీ నన్ను తిడుతున్నారు కొడుతున్నారు డాడీ అని చెప్పి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక లేదు వాడు పడిపోవడానికి కారణం తినే అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో లాస్య కొడుకు, అమ్మా అక్కదేమీ తప్పులేదమ్మా, నేనే పడిపోయానమ్మా, అసలు అక్క నన్నేమీ తొయ్యలేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక లాస్య ముఖాన్ని అంతా కూడా బిత్తర బిత్తర చూపులతో చూస్తూ ఉంటుంది. ఎదురుగా ఉన్న నందు, లాస్య మన కోపాల్ని చిన్నపిల్లల మీద చూపించకూడదు, వాళ్ళకి నోరు ఉంది కానీ ఏమీ ఎదురు సమాధానం చెప్పరు కదా, తిరిగి మన మీద ఏమీ కొట్టరు కదా అని చెప్పేసేసి చిన్నపిల్లల మీద నీకు ఎంత కోపం వస్తే అంత కోపాన్ని చూపిస్తావా, తను ఎంత చిన్నపిల్ల తన మీద చేసుకుంటావా, ఛీ అని చెప్పేసేసి అంటూ ఉంటారు.
ఇక లేటెస్ట్ ఎపిసోడ్ అయితే ఇలా ముగుస్తుంది. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అంటే నందు దివ్యతో, అమ్మ నీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నువ్వు ఎక్స్కర్షన్కి వెళ్ళబోతున్నావు అని అనగానే, అవునా డాడీ, కాకపోతే నా డ్రెస్సులన్నీ కూడా ఆ ఇంట్లోనే ఉన్నాయి కదా అని అంటుంది. పక్కనే ఉన్న లాస్య, అక్కడ డ్రెస్సెస్ ఉంటే ఏమైందిలే, నేను నీకు కొత్త డ్రెస్సులు కొని పెడతాను అని చెప్పి అంటే, అది కాదంటీ, కొత్త డ్రెస్సులు కొనుక్కోవచ్చు, కానీ అక్కడ నాకు ఒక ఫేవరెట్ డ్రెస్ ఉంది, ఆ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం, ఆ ఇంటికి వెళ్ళి ఒక్కసారి ఆ డ్రెస్ని తీసుకొని వచ్చేస్తానంటీ, ప్లీజ్ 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 అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇంటికి వస్తుంది దివ్య. ఇక ఇంటికి వచ్చి ఆనందంతో వాళ్ళ అమ్మ ముఖాన్ని చూస్తూ ఉండంగా టైంలో దివ్య బట్టలన్నీ కూడా చక్కగా మడత పెట్టి బయటకు తీసుకువస్తుంది మన తులసి. ఇంట్లో ఉన్న పని మనిషికి దివ్య బట్టలు, దివ్య ఇవి వేసుకోవటం లేదు, దివ్య ఈ ఇంటికి కూడా రాదు, కాబట్టి ఈ బట్టలు ఇలా ఉత్తిన ఇలా ఉండడం దేనికి, ఇంట్లో ఉన్న మీ పిల్లలైనా వేసుకుంటారు అని పని మనిషి పిల్లలకు ఇచ్చేస్తూ ఉంటుంది. దూరం నుంచి దివ్య అదంతా కూడా చూసి తులసి మీద ఇంకా కోపాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఇది లేటెస్ట్ ఎపిసోడ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలానే డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.